రాజు సమర్థుడైతే మంత్రులు, సామంతులు, న్యాయమూర్తులు అందరూ సక్రమంగానే పనిచేస్తారు. అరే, దేవాలయాలు ప్రభుత్వానివి కాదురా, వాటిని మెయింటైన్ చేయడం వరకే వాళ్ళ పని అని మనం చెప్పినా సరే హిందూ ద్వేష ప్రభుత్వాలు రూల్ ఆఫ్ రిజర్వేషన్ తీసుకొచ్చి కిరస్తానీలను, మరకలను కూడా గుళ్ళల్లో నింపేశాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అధికారంలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వ న్యాయవాదులు సక్రమంగా వాదించారు. హైకోర్టు తదనుగుణంగా రూలింగ్ ఇచ్చింది. దేవాలయాలలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ వర్తించదు, అట్లాగే అన్య మతస్థులను నియమించకూడదు, పొరుగు సేవల ఉద్యోగులను కూడా దేవాలయాలలో నిర్మించకూడదు అని ఉత్తర్వులు ఇచ్చింది. అసలు మన దేవాలయాలలోకి క్రిస్టియన్లను, ముస్లింలను చొప్పించింది ఎవరు? క్రైస్తవ ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి కాదా? వాళ్ళు సెక్యులర్ అన్న పదం చెబుతూ మన మీద పన్నుతున్న కుట్రల నుంచి మనం బయటపడాలి. మసీదుకు చర్చికి లేని సెక్యులరిజం హిందూ దేవాలయాలకు ఎందుకు ఉండాలి? గళమెత్తు సోదరా, ప్రతిఘటించు సోదరా.